క్లాసెస్ చేస్తున్నాను. Otherwise I used to cry, నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అనే ఆ థాట్స్ అన్నిట్లోంచి మీరు మమ్మల్ని బయట పడేశారు మ్యామ్.
ఆ!
ఒక పాప సాఫ్ట్వేర్, ఒక పాప psychologist, psychologist
ఆ! Oh my God! అమ్
అంటే Kuchipudi dancer, psychology from London Northumbrian University నుంచి studied her masters in psychology. ఎన్నో మంత్రాసు దీక్షాస్ చేస్తూ ఉండేవాళ్ళం. నా బ్రెస్ట్ లో చాలా నొప్పి వచ్చేసి నాకు థర్టీ ఇయర్స్ నుంచి పెయిన్ ఉండేదమ్మా. ఫస్ట్ డాటర్ కి కోవిడ్ వచ్చి ఫస్ట్ డెలివరీకి శ్రీమంతం చేయలేకపోయాను నేను.
అబ్బబ్బా!
క్రియేషన్ లో నేను క్రియేషన్ లో రాసుకున్నాను మేడం గారు, తనకు నేను సెవెంత్ మంత్ లో శ్రీమంతం చెయ్యాలి, దీనికి చదువు అక్కర్లేదు.
హ్మ్. ఆ!
నేను కూడా టెన్త్ క్లాసే చదువుకున్నాను
అస్ అదే నాకు కూడా మాటలు రావట్లేదు, తడబడుతున్నాయి. ఆ!
నిజంగా యూనివర్స్ ఉంది అని చెప్పడానికి నిదర్శనం మేడం.
అమ్మ. నేను మీ దగ్గర అక్టోబర్ క్లాస్ నుంచి ఉన్నాను.
అదే అండి.
అక్టోబర్ అప్పటి నుంచి క్లాసెస్ చేస్తున్నాను.
అండి.
ఒక పాప హైదరాబాద్ లో ఉంటాం, ఒక పాప సాఫ్ట్వేర్, ఒక పాప psychologist, psychologist అంటే Kuchipudi dancer, she's masters in dance in Kuchipudi,
ఆ! Oh my God! అమ్ my wow!
psychology from London Northumbrian University నుంచి studied her masters in psychology,
My God!
working in Hyderabad Google office అమ్మా.
Wonderful అండి. అసలు మీరేంటండి మొత్తం సరస్వతి దేవి చేశారు అసలు. అమ్మ.
అమ్మా thank you అమ్మా, thank you so much అమ్మా. నేను అక్టోబర్ నుంచి క్లాసెస్ లో చాలా నేర్చుకున్నాను, ఎన్నో మంత్రాసు దీక్షాస్ చేస్తూ ఉండేవాళ్ళం. కానీ hooponopono చేయడం మూలాన నా హెల్త్ ఫస్ట్ హెల్త్ చాలా నా బ్రెస్ట్ లో చాలా నొప్పి వచ్చేసి నాకు థర్టీ ఇయర్స్ నుంచి పెయిన్ ఉండేదమ్మా.
ఓకే అండి.
hooponopono చేయడం మొదలు మొదలు పెట్టిన దగ్గర నుంచి పోయింది. దాని తర్వాత నాకు ఒక ఒక శుభకార్యం చేయాలి, ఫస్ట్ డాటర్ కి కోవిడ్ వచ్చి ఫస్ట్ డెలివరీకి శ్రీమంతం చేయలేకపోయాను నేను.
ఓకే అండి. ఓకే అండి. ఓకే.
ఈసారి మొన్న క్లాస్ లో జాయిన్ అయినప్పుడు లాస్ట్ క్లాస్ లో మీరు బేలీఫ్స్ టెక్నిక్స్ చెప్పారు.
హ్మ్.
ఫిఫ్త్ మంత్ లో కుదరలా చేయలేకపోయాను అనుకున్నాను.
ఆహా! ఆహా!
ఫిఫ్త్ మంత్ నుంచి నేను బేలీఫ్స్ పాజిటివ్ గా అయింది కాబట్టి ఇలా ప్రిజర్వ్ చేసుకున్నాను.
అబ్బబ్బబ్బా!
క్రియేషన్ లో నేను క్రియేషన్ లో రాసుకున్నాను మేడం గారు, తనకు నేను సెవెంత్ మంత్ లో శ్రీమంతం చెయ్యాలి, ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ నాకు వస్తే ఆ అమౌంట్ అమౌంట్ తో నేను తనకు శ్రీమంతం చేస్తానని.
హ్మ్. ఆ! హ్మ్. అబ్బా!
ఎగ్జాక్ట్ నాకు అంత అమౌంట్ వచ్చింది మేడం గారు మన ట్వంటీ ఫస్ట్ కి. అది కూడా ల్యాండ్ ల్యాండ్ అమౌంట్ నా అమౌంటే వచ్చింది. On twenty first I perform శ్రీమంతం for my elder daughter for second శ్రీమంతం with this five lakhs amount madam.
హ్మ్. congrats.
అబ్బబ్బబ్బబ్బ.
In weeks time. ఎలా రాస్తే అలా జరిగింది మేడం. క్రియేషన్ లో నేను తనకి ఎలా రాశాను అంటే, తనకు హాల్ ఎలా దొరికిందో, నేను స్వీట్స్ ఎలా ఆర్డర్ చేసుకోవాలో, ఎట్లా ఆర్డర్ చేసుకోవాలో, తనకి ఎలా క్రియేషన్ లో అలా రాశాను మేడం. తన ఫ్లవర్స్, తనకి ఫ్లవర్స్ డెకరేషన్ ఎలా కావాలో, నేను ఏదైతే చూపించానో అది ఫిఫ్టీ థౌసండ్ అంటే ఈయన వద్దని, తనకు అదే నచ్చి, నాకే అదే నచ్చి, తర్వాత ఆయన కూడా అదే అగ్రి అయ్యి అలా తనకు నచ్చిన విధానం, తన ఏ హాల్లో అయితే నేను పర్ఫామ్ చేసుకోలేను నా శ్రీమంతం కానీ ఫంక్షన్ కానీ అని తను ఊహించిందో అదే హాల్లో అదే ప్లేస్ లో అంతే అమౌంట్ తో చేయగలిగాం మేడం. మీరు ఒక్కొక్క ఒక్కొక్క బేలీఫ్ మీరు దేవుడి దగ్గర పెట్టమన్నారు కదా, Seven బేలీఫ్స్ టెక్నిక్ చేసి పిల్లో కింద పెట్టి ఎయిత్ బేలీఫ్ గాడ్ దగ్గర పెట్టమన్నారు.
అబ్బా. Yes, yes. ఒక బె-
ఈ బేలీఫ్స్ అన్ని అవే మేడం గారు.
అబ్బబ్బబ్బా, నేను కూడా అలాగే ఉంచుకుంటా దేవుడి దగ్గర. అబ్బా ఎంత
ఆ, మీరు పాజిటివ్ గా ఉన్నవన్నీ డెస్ట్రాయ్ చేయొద్దు అన్నారు కదా, అసలు అది చదువుతుంటే అమ్మా నిజంగా ఎంత సంతోషం వేస్తుందో. దీన్ని పర్ఫామ్ చేసిన రోజులు కూడా ఈ బేలీఫ్స్ ని, క్రియేషన్ బుక్ ని నేను తీసుకొని వెళ్ళి హాల్ దగ్గర దేవుడి దగ్గర పెట్టి తర్వాత అది పర్ఫామ్ చేశాం మ్యామ్.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. మీరు
మ్యామ్ మీరు చెప్పే ప్రతి టెక్నిక్ ఫాలో అవుతున్నాము. Health wise, health wise my health, మా వారికి సిక్స్టీ పర్సెంట్ లంగ్స్ డ్యామేజ్ అయినాయి.
ఓకే అండి.
ఆయన పాల్వంచ మున్సిపల్ ఆఫీస్ లో జాబ్ చేస్తున్నారు. అక్కడ సింగరేణి కాలేజ్ బొగ్గు కానీ లోపలికి వెళ్ళి, రెండోది bad habit of smoking also.
Okay అండి. ఓకే అండి.
సెకండ్ రౌండ్ ఆయనకి అది చాలా కష్టం తగ్గడం అని చెప్పారు. కానీ సెకండ్ రౌండ్ నేను ప్రతిరోజు ఆయనకి హోపోనోపో చేసి ఆయన సిగరెట్స్ తాగడం మానేశారు, ఆయన లంగ్స్ ఇంప్రూవ్ అయిపోయినాయి అని ప్రతిరోజు చేస్తూ ఉంటేనమ్మా మొన్న రిపోర్ట్కి వెళ్తే is normal, damage అంతే ఉంటుంది, బట్ is cure ఎక్స్ట్రా.
ఇంకా extra అమ్మా త-
ఇంక ఇంట్లో మనం ఏ పూజ చేయాలన్నా, ఏది చేసుకోవాలన్నా, ఏది పర్ఫామ్ చేసుకోవాలన్నా ప్రతిదానికి ముందే హోపోనోపోనో చేసుకొని చేస్తూ ఉంటే అద్భుత అంత అద్భుతంగా ఉందమ్మా. చాలా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు వర్ధిని మ్యామ్. ఎంత సంతోషాన్ని ఇస్తున్నారంటే ఫ్యామిలీలో మీరు నిజంగా మీరు చెప్తారు కదమ్మా, two thousand five hundred and fifty five rupees twenty one days కి ఎన్నో కొనుక్కుంటాము, ఎన్నో ఖర్చు పెట్టుకుంటాము. ఇంత మంచి నాలెడ్జ్ తల్లి మర్చిపోలేం. I'm sixty years old, కానీ నేను ఎంతో ప్రతిరోజు మీరు చెప్పింది చెప్పినట్టు ఈ రోజు అంతా అన్ని లవంగాలు ధూపాలు ఫ్రైడే రోజు వేసుకుంటే ఇల్లంతా అసలు ఎంత బాగా అనిపిస్తుందమ్మా, ఎంత సంతోషం కలుగుతుంది ఆ నిమ్మకాయలతో కానీ ఆ లవంగాలతో కానీ. సో హ్యాపీ అమ్మా, నిజంగా చెప్పొద్దు సంతోషం. తర్వాత మోదీ గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చే అమౌంట్స్ ఉంటాయి కదా మేడం గారు, అవి రావట్లేదు, లింక్ పెట్టాలా అది ఇది అని చెప్తున్నారు.
రైట్.
అవి ఊహించకుండానే వితౌట్ లింకే అకౌంట్ లోకి అమౌంట్స్ వచ్చేసినాయి మేడం. ఫిఫ్టీ వన్ ఒకటి, థర్టీ థౌసండ్ ఒకటి అలా.
లేదే.
అలా వచ్చినాయి. చాలా సంతోషంగా ఉందమ్మా.
Thank
పిల్లల్ని కూడా పిల్లలు కూడా చెప్పినట్టు వింటారు. అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయమ్మా క్లాసులు, చెప్పొద్దు.
you.
అన్ని మానేసుకొని కూర్చొని ఈ రోజుతో అయిపోతుందంటే మళ్ళీ బాధేస్తుంది. నిన్న మీరు వసుంధర గురించి చెప్పారు కదా, నిజము, అడ్వర్టైజ్మెంట్ కాదు.
ఆ!
ఇక్కడ లోపల నుంచి ఏం చెప్తారో భూమాత గురించి బాధేసినప్పుడల్లా వెళ్ళిపోతున్నాను, మళ్ళీ రాసుకొని మళ్ళీ పెట్టేసి I'm sorry please forgive, మళ్ళీ రాయడం, కాల్ చేసేయడం.
<laughs> <chuckles> <chuckles> ఏ
అంటే ఇన్ని క్లాసెస్ విన్నాం కదా, ఇది ఐదో క్లాసు ఆరో క్లాసు, డిసెంబర్ లో ఆ క్లాస్ కూడా విన్నాం కదా మేడం గారు. డిసెంబర్ మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక క్లాస్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
తర్వాత చెట్టును హగ్ చేసుకోవడం, ఇవన్నీ ఎక్కడ విన్నామమ్మా, ఇంతకు ముందు ఎప్పుడైనా వినలేదు కదా ఇలాంటివి, అసలు చూడలేదు. దీనికి చదువు అక్కర్లేదు. నేను కూడా టెన్త్ క్లాసే చదువుకున్నాను.
అస్
మా నా కూతురు సైకాలజిస్ట్, నేను మీ దగ్గర ఎంత నేర్చుకున్నా.
ఆ!
And she dance moment, she therapist madam, dance movement therapist, Poona university నుంచి.
అబ్బబ్బబ్బా! అబ్బబ్బ! నాకు తన గురించి డి చూస్తాను తన గురించి.
ఏఐడిఎం రమాదేవి మేడం ఉన్నారు కదమ్మా హైదరాబాద్ లో,
తన దగ్గర చేస్తారా? ఓకే అండి.
ఆమె దగ్గర కూచిపూడి డాన్స్,
నేర్చుకున్నారు. వావ్!
భామా కలాపం అవన్నీ చాలా బాగా చేస్తుంది non stop. It's not only money, even health అనేది చాలా ప్రూవ్ చేశారు మేడం గారు. Otherwise I use to cry, నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అనే ఆ థాట్స్ అన్నిట్లోంచి మీరు మమ్మల్ని బయట పడేశారు మ్యామ్.
ఆ!
అవునా కదా మ్యామ్? ఇది అనిపిస్తుంది కదమ్మా, ఏంటి నాకే ఇలా అవుతుంది, ఇలా జరుగుతుంది, ఎన్ని పూజలు చేసినా ఇలా అవుతుంది, ఇలా అవ్వట్లా.
<chuckles> I know. I know అండి.
మళ్ళీ బాలా త్రిపుర సుందరి దేవి దీక్ష తీసుకొని everyday I use to do మంత్ర జపం. ఇప్పుడు నాకు నేను దా because she was a dancer, I use to pray for Bala Tripura Sundari Devi.
అబ్బా! <chuckles> oh! ఓహ్!
అలా చేస్తూ ఉండి ఇప్పుడు మనం ఆ మంత్రం చేయాలన్నా కూడా I'm sorry please forgive me thank you I love you వస్తుందమ్మా, మంత్రం రావట్లేదు. ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇదే మంత్రం అని.
<laughs>
అలా లెమన్స్ టెక్నిక్ కూడా, లెమన్స్ హెల్త్ హెల్త్ కూడా అమ్మా, health first health and relationship class లో ఉండాం కదా, ఫస్ట్ చేసిందే హెల్త్ క్లాస్ మేడం గారు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే అండి.
నిజంగా చెప్పొద్దమ్మా, నా పెయిన్ నేను థర్టీ ఇయర్స్ నుంచి అందరి బ్రెస్ట్ నా బ్రెస్ట్ లాగా, అందరి బ్రెస్ట్ లాగా నా బ్రెస్ట్ ఎందుకు ఉండదు, ఇంత పెయిన్ఫుల్ నాకు అని బాధపడుతూ ఉండేదాన్ని. హోపోనోపోనో చేస్తా ఉంటే ఇంకా అంతే, ఫస్ట్ ఆ ప్రాబ్లం పోయింది. తర్వాత హ్యాపీనెస్, ఫస్ట్ ఇంట్లో హ్యాపీనెస్ క్రియేట్ అయిపోయింది, బాడీలోనే హ్యాపీనెస్ క్రియేట్ అయింది మేడం గారు.
అదే. అదే అర్థం.
ఇన్ని రోజులు ఇన్ని క్లాసెస్ లో ఎప్పుడూ చేయత్తలేదు, ఇప్పుడు జస్ట్ ఒక్క సెకండ్ చేయొత్తాను మీకు మీరు.
అంతే నిండిపోయింది.
Love you so much అమ్మా, so much, love you so much.
అండి.
మీరు ఇంత మందికి ఇంత నాలెడ్జ్ ఇస్తూ, first it's not only knowledge, happiness, money, health కూడా, రిలేషన్షిప్, ఇన్నిటికీ మీరు చేస్తున్నారు కదా. Thank you so much అమ్మా, love you so much. Feel very happy అమ్మా, వెరీ హ్యాపీ. పాట కూడా ఉంది, క్లాస్ అయిపోతుంది.
ఓ లవ్లీ, thank you అండి, thank you. Amazing అండి, అమేజింగ్. అసలు అందరు పద్మావతి గారికి గట్టిగా, అసలు అద్భుతం, కళ్ళ నీళ్ళు తెప్పి
Madam, congratulations.
చెప్పండి. హలో అండి, I'm sorry, please okay, thank you, I love you.
Madam, I'm sorry, please forgive me, thank you, I love you madam.
Yes అండి, చెప్పండి ఎలా ఉంది twenty one days
Result madam, result madam.
Amazing, look at that, she is the heroine. Oh my God, amazing heroine. Ramanamma garu, మొదటి నుంచి మీరు బంగారం. Yes,
Thank you madam. Share చేసుకుందామని చెప్తున్నాను మేడం రిజల్ట్.
మరి మీరు హీరోయిన్ అసలు ఎందుకు మరి షేర్ చేసుకోవాలి కదా, నాకు కూడా మాటలు రావట్లేదు, తడబడుతున్నాయి.
నిజంగా యూనివర్స్ ఉంది అని చెప్పడానికి నిదర్శనం మేడం.
I know, మరి ఎందుకుండదు, మీరు పట్టుకుంటే ఉంటుంది, వదిలేస్తే ఉండదు.
అవును మేడం, అవును మేడం, ఉంది madam.
Amazing, amazing, congratulations. అందరూ గట్టిగా రమణమ్మ గారికి you are the heroine.
Heroine, congratulations.
Congratulations. Congratulations.
Really.